ఆంధ్రప్రదేశ్ ఎన్నికల వేళ ఈవీఎం ధ్వంసం, ఎన్నికల్లో హింసాత్మక ఘటనలకు సంబంధించి మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కోసం పోలీసులు గాలింపు చేపట్టారు. ఆయన కోసం ప్రత్యేక బృందాలు హైదరాబాద్కు వచ్చాయి. ఏపీ పోలీసులు, తెలంగాణ స్పెషల్ టాస్క్ ఫోర్స్ పోలీసులు ముమ్మర తనిఖీలు చేపట్టారు. సంగారెడ్డి జిల్లా కంది వద్ద పిన్నెల్లి కారును స్వాధీనం చేసుకున్నారు. ఏపీలోని పల్నాడు జిల్లా రెంటచింతల మండలం పాల్వాయి గేటు పోలింగ్ కేంద్రంలో ఈవీఎం, వీవీప్యాట్ పగలగొట్టిన ఘటన ఇప్పటికే కలకలం రేపుతుండగా అదే రోజున అదే చోట ఓ మహిళపై దుర్భాషలాడిన వీడియో తాజాగా వెలుగుచూస్తుంది. ఈవీఎం, వీవీప్యాట్ పగలగొట్టి పోలింగ్ కేంద్రం నుంచి బయటకొస్తున్న పిన్నెల్లిని ఓ మహిళ విధ్వంసంపై నిలదీశారు. ఆగ్రహంతో ఊగిపోయిన వైకాపా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆ మహిళ వైపు వేలు చూపిస్తూ అసభ్య పదజాలంతో దూషించారు. పోలింగ్ రోజున ఈవీఎం ధ్వంసం చేసిన ఘటనను ఇప్పటికే ఈసీ తీవ్రంగా పరిగణించింది. కఠిన చర్యలు తీసుకోవాలని డీజీపీ హరీష్ కుమార్ గుప్తాను ఆదేశించింది.
ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కోసం ముమ్మరంగా గాలిస్తున్న పోలీసులు తెలంగాణ సంగారెడ్డి జిల్లా కంది వద్ద ఆయన కారును స్వాధీనం చేసుకున్నారు. పిన్నెల్లి డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ, పిన్నెల్లి కోసం పోలీసుల గాలింపు, కారు స్వాధీనంపై వివరాలేంటి?
ఇటీవల ఏపీలో శాసనసభ ఎన్నికల సమయంలో పిన్నెల్లి రామకృష్ణ ఈవీఎం ప్యాడ్ల ధ్వంసం విషయంలో ఈసీ ఆదేశాల మేరకు అరెస్ట్ చేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. అయితే ఆ నేపథ్యంలోనే ఉదయం నుంచి కూడా ముమ్మల గాలింపు చర్యలు చేపట్టిన నేపథ్యంలో ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కాన్వాయ్ అయితే కార్లు అయితే మాత్రం ఇటు సంగారెడ్డి జిల్లా కంది ఈ పరిసర ప్రాంతాలకు వచ్చేసరికి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి టాస్క్ ఫోర్స్ పోలీసులు అదేవిధంగా ఏపీ పోలీసులు సంయుక్తంగా కారుపై దాడులు చేసే విధంగా చేసే పరిస్థితికి వచ్చేసరికి ఆ విషయాన్ని తెలుసుకున్న పిన్నెల్లి కారు దిగి పరారైనట్టు కూడా తెలిసింది. అదేవిధంగా కారుని కారుని అదేవిధంగా డ్రైవర్ ని కూడా ఈ పోలీసులు అదుపులో తీసుకుని ఆ రుద్ర సంగారెడ్డి జిల్లా రుద్రారం పరిధిలోని కంది సిసిఎస్ పోలీస్ స్టేషన్ వద్ద అయితే ఈ కారు ఓ కారుని నిలిపారు. తొలుత తర్వాత అనంతరం ఇక్కడి నుంచి ఈ కారులను అయితే అటు హైదరాబాద్ వైపుగా తరలించారు. ప్రస్తుతం అయితే ఇక్కడ ఈ కార్లు మొత్తాన్ని అయితే తీసుకుపోయారన్నట్టు కూడా తెలుస్తుంది. మొత్తంగా నాలుగు కార్లు కూడా అదుపులో తీసుకున్నట్లు కూడా సమాచారం అందింది. అయితే మొత్తం A P four seven four seven three two A A అనే నెంబర్ కూడా ఏపీ ఉన్నటువంటి name name plate name plate ఉన్నటువంటి వాహనాన్ని కూడా మనం ఇక్కడ విజువల్స్ లో చూసుకోవచ్చు. మొత్తంగా ఇక్కడి నుంచి అయితే మాత్రం ప్రస్తుతం ఈ వాహనాలను అయితే తరలించినట్టు తెలుస్తుంది. అదేవిధంగా డ్రైవర్ అయితే మాత్రం అదుపులో తీసుకున్నట్లు కూడా ఇప్పుడు ప్రాథమికంగా మనకు సమాచారం అంది. అయితే పోలీసులను సమాచారం అడగా వాళ్ళైతే పూర్తి స్థాయిలో నిర్ధారించిన పరిస్థితి అయితే ఇక్కడ ఉంది.
అయితే రామకృష్ణ, పలు సెక్షన్ల కింద కేసులు కూడా నమోదు చేశారు. కారు డ్రైవర్ని కూడా అదుపులోకి తీసుకున్నారు. ఈ నేపథ్యంలో పిన్నెల్లి ఎక్కడికి వెళ్లారన్న దానిపై మన దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
పిన్నెల్లి మొదట ఇటువైపుగా వచ్చిన సమయంలో ఆ పోలీసులు అయితే ఇటు స్థానికంగా ఉన్నటువంటి సంగారెడ్డి పోలీసులు, అదేవిధంగా టాస్క్ ఫోర్స్ పోలీసులు, అదేవిధంగా ఏపీ పోలీసులు ముమ్మర దర్యాప్తు నేపథ్యంలో ఆ సమాచారాన్ని ముందుగానే గమనించిన పిన్నెల్లి ఆ కారు దిగి ఆ రుద్రారం పరిధిలో ఉన్న కారు దిగేసి వేరే కారులో పరారైనట్లయితే తెలుస్తుంది. మనకి ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం ఆ పరారీలో ఉన్నట్టు తెలుస్తుంది, కానీ అటు ఎటువైపు వెళ్ళాడా అనేది ఇంతవరకు అయితే మనకి తెలియలేదు.
రామకృష్ణ, మరి పిన్నెల్లి కోసం పోలీసుల గాలింపు చర్యలు కొనసాగుతున్నాయా?
ఇటు స్థానికంగా ఉన్న పోలీసులు అలాగే ఏపీ పోలీసులు కూడా ఇప్పటి వరకు అన్ని పోలీస్ స్టేషన్ని అలర్ట్ చేశారు. అలాగే ఎస్పీ రూపేష్ నేపథ్య నేతృత్వంలో మొత్తం Sangareddy rural town police station అయితే ఎలా అలర్ట్ అయ్యారని చెప్పొచ్చు. ఆ మొత్తంగా అందరూ కూడా సంగారెడ్డిని జల్లీలు పడుతున్నారనే విషయాన్ని కూడా మనం ఇప్పుడు ప్రస్తావించవచ్చు. అలా ఇప్పుడు మొత్తంగా స్థానికంగా ఉన్నటువంటి పోలీసు బృందాలన్నీ కూడా పోలీస్ స్టేషన్ నుంచి అయితే బయలుదేరి ఎక్కడున్నారు ఏంది అంటే సంగారెడ్డి నుంచి ఉన్న అన్ని స్టేషన్ నుంచి కూడా అలర్ట్ అయినట్టు తెలుస్తుంది. ఆ మొత్తంగా ఆ చుట్టుపక్కల ప్రాంతంలో ఏ ఏ ప్రాంతాల్లో అయితే అనుమానం ఉందో అక్కడైతే ఇప్పుడు ప్రస్తుతం అయితే తనిఖీలు చేస్తున్న పరిస్థితి.
ధన్యవాదాలు రామకృష్ణ.